యాక్టింగ్ చేయకనే ఆటోలన్నీ ఫుల్గానే వెళ్తున్నాయి, నువ్వే ఇలా మాట్లాడుతున్నావు, గవర్నమెంట్ మీద బురద జల్లేస్తున్నావు అంటున్నారు. నాకైనా సరదానా బురదలు జల్లడానికి? ఒకటే, మీరు ఏదన్నా యూనియన్ నుంచి పది టికెట్లు వేసుకెళ్ళిన ఆటోని చూస్తుంటారు, మరి అది రిటర్న్ వచ్చినప్పుడు ఎలాగొస్తుంది ఎప్పుడైనా చూసారా? అసలు ఆ యూనియన్ నుంచి ఎక్కించుకెళ్ళడానికి అది ఎన్ని గంటలు సీరియల్ ఉంది ఎప్పుడైనా ఆలోచించారా? లేకపోతే పెద్ద పెద్ద టౌన్ ఏరియాలో ఫ్రీ బస్ ఎఫెక్ట్ తక్కువగా ఉంటుంది, అంటే ఎక్కడి నుంచి ఇక్కడ లోకల్ ఎక్కుతుంటారు. ఒకవేళ ఆ ఆటో జనం చూసి ఆటోలు జనం ఎక్కేస్తున్నారు, ఫ్రీ బస్ ఎఫెక్ట్ ఏం లేదనుకుంటున్నావా? మా సర్వీస్ తిరిగే ఏరియా అనమాట. నేనున్నాను తణుకు గుడిని తిరుగుతాను, సర్వీస్ ఏరియా ఇరవై కిలోమీటర్లు, అప్ అండ్ డౌన్ నలభై కిలోమీటర్లు, డీజిల్ ఇంచుమించు రెండు వందలు, అంటే బండి కెపాసిటీని బట్టి నూట ఎనభై, రెండు వందలు, నూట అరవై, నూట డెబ్బై కాలుతుంటుంది. మరి వెళ్ళే డబ్బులే డీజిల్కే సరిపోకుండా ఉంటే వచ్చినప్పుడు ఎలాగొస్తున్నాయి? ఖాళీ బళ్ళు వేసుకొస్తున్నాం. అసలు ఆ టికెట్లు సంపాదించడానికి ఎంత కష్టపడుతున్నాం. పొద్దున్న ఎనిమిది గంటలకు వస్తుంటే పది గంటలకు కూడా బండి కదులుతుంది, అది కూడా మూడు నాలుగు టికెట్లు వేసుకుని వెళ్తున్నాం. ఇంత బాధపడుతున్నాం కాబట్టి వీడియోలు తీసి పెడుతున్నాం. అది కూడా గవర్నమెంట్ జాబ్కి చేరాలని, వాళ్ళు మా బాధ అర్థం చేసుకోవాలని, మా బాధను అర్థం చేసుకున్న వాళ్ళు ఈ ఫ్రీ బస్కి ఏదన్నా పరిచయం చేయడం కానీ లేకపోతే ఫ్రీ బస్ తీసేయడం కానీ చేస్తానని చేస్తున్నామే కానీ పని పాట లేకుండా ఆటపాటల కోసం వీడియోలు తీసి పెట్టట్లేదు ప్రస్తుతానికి. అర్థమైందా? యాక్టింగ్లు ఇవన్నీ చేయడం కాదు, ఇది మా భవిష్యత్తు కోసం. మాలాగా ఫ్రీ సర్వీస్కి తిరిగే ప్రతి ఆటో దగ్గరికి వెళ్ళి చూడు, లేదా రోజంతా మాతో పాటు తిరుగు, అసలు అలా బయట సిచ్యువేషన్ ఎలాగుందో చూపిస్తాను, అప్పుడు చేయి కామెడీ.